హాయ్ అండి, welcome to Gruhalaxmi channel. Very very good morning అండి అందరికీ కూడా. ఇప్పుడు నేను బ్యార్నీకి వచ్చాను. మా ఊర్లో చిరువేళ్ళలో పొగాకు పండిస్తారనమాట. మీకు పొగాకు నాటడము అవన్నీ కూడా నేను వీడియోస్లో పెట్టాను కదా. ఇప్పుడు పొగాకు పంటకు వచ్చింది. రేఖ కట్టడం అంటారనమాట. రేఖ కట్టడం అంటే ఏంటి అనేది నాకు కూడా తెలియదు ఇంతకుముందు. నేను మా అక్క పిలిస్తే వచ్చాను అనమాట. పిలవమని చెప్పాను, అక్క నన్ను పిలువు, రేఖ కట్టడం అంటే ఏంటో అసలు మాకు తెలియదు అని చెప్పి వచ్చాను. ఇప్పుడు రేఖ ఎలా కడతారనేది పొగాకు మనం లైవ్లో కూడా చూద్దాము. ఇప్పుడైతే వీడియో తీస్తున్నాను, లైవ్ కూడా పెడతాను నేను. చూడండి, ఒక సైడ్ కనిపిస్తూ ఉంది మీకు రేఖ. రేఖ అంటే ఇది పొగాకండి. చూసారు కదా, ఇలా మండలు మండలుగా పొగాకు వచ్చింది ఇదన్నమాట. ఇలా ఇలా కర్రకి అనేది కడుతూ ఉంటారు. కట్టి కాల్చేసి బార్నీలో ఇలా మండే కొట్టారనమాట. మండే, పొగాకు మండే. ఈ మండెను రేఖ కట్టడం అంటే, రేఖలు అంటే ర్యాక్ కట్టడం, ర్యాక్ కట్టడం అంటే నాకు అసలు అర్థం అవ్వలేదు. రేఖలు అంటే ఇవన్నమాట. ఈ ఆకులని రేఖలు అంటారు. ఈ రేఖలు కట్ట కడతారు. చూద్దాం ఎలా కడతారో. పాపం అక్క వాళ్ళు వచ్చారు పొద్దున్నే. చూసారు కదా, ఇలా ఆకులన్నీ కలిపి కట్ట కట్టడం, దీన్ని రేఖలు, ఈ రేఖలన్నీ కట్ట కట్టడం, ర్యాక్ కట్టడం, ర్యాక్ కట్టడం అంటారు అనమాట. ఈ పొగాకు సిగరెట్లకే వాడతారా ఇంకా దేనికన్నా వాడతారా మరి?
దేనికి దేనికి వాడతారో తెలియదు అక్క నాకు బాగా అసలు.
అదే
మన కాడ నుంచి కొనుక్కోమని పాటు ఏమేం చేస్తారో మరి.
అదే కదా.
ఇంతవరకు పండిస్తే తెలుసు.
ఇంకా ఆడికి పోయినాక ఏమేం చేసేది వీళ్ళకి తెలియదు.
సిగరెట్లుగా వాడతారని మనం అనుకుంటాము, కానీ ఇంకా దేనికి దేనికి వాడతారు మరి పొగాకు.
పట్టుకోమ్మా.
ఎండబడి దేనికి పోతున్నా?
అది
ఒక్కొక్క కర్రకి ఒక్కొక్క కట్ట వస్తుంది కదా. ఎన్ని గంటలు కాలుస్తారో ఈ ఆకు?
ఇది రోజులమ్మ, గంటలు కదా.
రోజులు వేస్తారు బ్యార్నీలో.
కట్లు తాగుతా ఉండే అక్క, కట్ల లేవు కానీ రేటా.
ఒక నాలుగైదు రోజులు కాగుతుందా పొగాకు ఇట్లా?
వారానికి మళ్ళా దాన్ని ఆరేది.
ఆహా, వారం రోజులు దాకా ఇది బ్యార్నీలోనే ఉంటుంది.
దాన్ని కాలుతా ఉండాలి కుక్కలో కాలుపులో.
అవన్నీ.
అంటే నిప్పేయకుండా కొన్ని రోజులు, మంట వేసినాను కొన్ని రోజులు, ఆరిపి కొన్ని రోజులు.
ఆ, ఆ.
ఇప్పుడు ఈ ఆకు మొత్తము ఒక ఒక ట్రిప్,
ఆ ఒక్క ట్రిప్పు
ఒక ట్రిప్ కాదు, రెండు ట్రిప్పులు ఆకు ఇది.
రెండు ట్రిప్పుల ఆకు,
ఆ, రెండు ట్రక్కులు ఆకు.
రెండు ట్రక్కులు.
ఒక్కసారి మళ్ళీ
ఆ,
అయితే ఒక్కసారి బ్యార్నీలు కాల్చారు
ఫ్యాన్లు ఒక్కసారి
ఆ,
అది.
దిగిందే కదా దాంట్లో ఉంది.
ఒకసారి కాదు.
బ్యార్నీల నుంచి ఒక్కసారి దిగింది కదా రెండు ట్రక్కుల ఆకు.
ఉమ్, ఉమ్,
మళ్ళీ వారానికి మళ్ళీ బ్యార్నీల పచ్చాకేస్తారు.
ఆ. అదే ముడిపోయింది చూసినాను.
ఇంకా తెల్లవారితే మళ్ళీ పాడైపోతుందా కుమారి?
ఎండ ఇస్తే పలకల ఉంటుంది, కట్న కుదరదు.
పలపల అంటది.
ఆహా, ఎండ రాకముందే మనం మెత్తగా ఉన్నప్పుడే కట్టేసుకోవాలి.
ఆ, ఆ, రాకొచ్చినప్పుడే కట్టుకోవాలి.
నేను ర్యాక్ అంటే ఏంటో అనుకున్నా.
ఉమ్,
రేక ర్యాక్ కట్టాలా ర్యాక్ కట్టాలా అంటుంటే
ఆ ర్యాక్
రేకలంటే ఆకులు, పొగాకు ఆకులు.
ఆ.
ఆహా, ర్యాకులు అంటే ఇయ్యి ఇయ్యి ఇయ్యి.
ఇవి రేకలంటే రేకల్లో పెడతారు తీయాల.
ఆహా, ర్యాక్స్. ఆహా,
ఆ మామిడి చెట్టుంది ఎక్కువ కలకలాగా ఉంది.
టీ తాగావా నర్సక్క? ఇంట్లో పెట్టుకోవచ్చా ఏడు దాకా?
ఇంట్లో ఇప్పుడు ఏడమ్మా
నేనమ్మా అమ్మ నిన్న మేకకి నీళ్లు మేక వేస్తా ఉంటే
అదేలే.
ఎండబడి లేస్తుంది కదా పద్మ, చీకటితో పెట్టమ్మా.
తింటా ఉండాలి.
అదేలే.
ఏడన్నా అమ్ముకుందంటే ఏం లాభం? ఒక్కొక్కటి తీసుకోమ్మా దేవుడు, అవి రెండు పాపం బంగారం రెండు శుద్ధంగా వస్తాయి. మా
మా కష్టాలు చూడమ్మా.
ఈ టయానికంతా వంట చేసుకొని, టిఫిన్ చేసుకొని, స్నానాలు, పూజలు, దీపారాధన చేసి అన్ని పనులు చేసుకొని డ్యూటీకి వెళ్తాం. అందరూ హ్యాపీగా పొద్దున్నే బస్సు ఎక్కుతారు. ఈ టైంలో వచ్చి కూరగాయలు తెచ్చుకునే వాళ్ళు, అట్లా వాళ్ళందరూ వ్యాపారం చేసుకునే వాళ్ళందరూ బస్సు ఎక్కుతారు చీకటితో.
మాకైతే బస్సు ఎక్కిన నుంచి నిద్ర వస్తూ ఉంటుంది, మళ్ళీ నిద్రపోవడానికి ఉండదు. ఏడ చెకింగ్ వాళ్ళు వస్తారని భయం, భయంతో చేస్తాం అక్క డ్యూటీ.
చెకింగ్ వచ్చాక మీరు తోలుతుంటే అమ్మాయి
టికెట్లు ఇవ్వకపోతే మళ్ళీ అదొక కేసు.
ఇంకా మా తోలుతుండవు.
చాలా కష్టం కదా మాకు కూడా. మీకు ఇంకా టెన్షన్ లేని జాబ్ ఇది
ఎవరికైనా భయమే కదా. కాదు బుద్ధమ్మా, జాబోడికి కూడా భయమే కదా.
కదా. మరి హ్యాపీగా మీరు అందరూ ముచ్చట్లు చెప్పుకుంటూ ర్యాక్ కడతారు
నాకు పాలు మా నేను రాలేనమ్మా అంటున్నా.
అంటారు. మాకు అట్లా కాదు కదా, పాలు మళ్ళీందంటే ఒప్పుకోరు.
ఇప్పుడు భోగి పండుగ రోజు బ్రహ్మానందం పిలిచిండు, పిలిస్తే అది నాకు కళ్ళు తిరుగుతుంది అవి రాలేననేసి. మనకు బాధ ఏం లేదు కదా.
దేవుడిమ్మా.
అది
జాబోడు అన్ని వాయిదాలు కదా.
వాయిదాలు బాధ్యతలన్నీ చూసారు కదా రేఖ ఎలా కడుతున్నారో. పొగాకు పొగాకు గేడు కూడా చేస్తారండి. మేము నేను లాస్ట్ ఇయర్ కాదు అంతకుముందు ఒకసారి పొగాకు గేడు కూడా పెట్టాను కదా. నేను మా ఊర్లో ఉంటే గానీ అది కూడా పొగాకు గేడు చేయడం అంటే ఏంటో చూపిస్తాను. రేఖ కట్టడం అంటే ఇదండి పొగాకు. చూస్తూ ఉండండి మా చిరువెళ్ళ నుంచి వీడియోస్ చాలా బాగుంటాయి. వాళ్ళందరూ ఎర్లీ మార్నింగ్ అని కాదు, వన్ ఓ క్లాక్ పిలిచినా కూడా నైట్ రావాల్సిందే రేఖ కట్టడానికి.
చేస్తుంటే.
ఇది కూడా ఒక్కటే అనమాట. చూస్తూ ఉండండి. బాయ్ అండి.